రైతులకు నాణ్యమైన విత్తనాలు అందించాలనే ఉద్దేశంతో తాండూరులోని వ్యవసాయ పరిశోధన స్థానంలో విత్తనమేళా కార్యక్రమం నిర్వహించారు. రైతులతో ముఖాముఖి, వారికి అవగాహన కల్పించేందుకు శాస్త్రవేత్తలు సుధారాణి, సుధాకర్ ఆధ్వర్యంలో చర్చావేదిక నిర్వహించారు. ఒక్కో ప్యాక్ ధర ఆరు వందల రూపాయలు. కంది విత్తనాలు నాలుగు కిలోల ప్యాకింగ్తో అందుబాటులో ఉన్నాయని వివరించారు. కార్యక్రమంలో వ్యవసాయ శాస్త్రవేత్తలు, వ్యవసాయ విస్తరణ అధికారులు, రైతులు పాల్గొన్నారు.
శేఖర్ కానీ వీళ్ళందరూ కూడా ఎలా వేసుకుంటే మనకు మంచి దిగుబడులు వస్తాయనేది మన ప్రోగ్రెసివ్ రైతు శ్రీనివాస్ రెడ్డి ఎక్మై గారు కూడా చెప్పారనమాట. ఈ విధంగా వేసుకొని దీంట్లో చిన్న చిన్న పాయింట్స్ ఉన్నాయి. థిన్నింగ్ అంటే గుత్తు తీయడం, అంటే పదిహేను నుంచి ఇరవై రోజుల్లో ఒక్కొక్క మొక్క అంటే ఒక బోధ దగ్గర.
తెలంగాణ రైతాంగంకి సేవలో భాగంగా ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం ప్రతి సంవత్సరము ఆనవాయితీగా మే ఇరవై నాలుగవ తేదీన విత్తన మేళా అనే కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇందులో వ్యవసాయ విశ్వవిద్యాలయంలో తయారవుతున్న వివిధ పంటలకు సంబంధించిన వివిధ రకాలకు సంబంధించిన నాణ్యమైన విత్తనాలను ఉత్పత్తి చేసి ఇక్కడ రైతులకు అందుబాటులో ఉంచడం జరుగుతుంది. ఈరోజు రైతులతో ముఖాముఖి చర్చ జరిపి వారి సమస్యలను కూడా తెలుసుకోవడం జరిగింది. దానికి తగ్గట్టుగా రానున్న రోజుల్లో వివిధ పంటల్లో ఎలాంటి వంగడాలను రూపొందించాలనే అంశాలపైన కొంత అధ్యయనం చేయడం జరిగింది. ఈ సందర్భంగా లాంఛనంగా మేము ఈరోజు విత్తనాలను అమ్మకం ప్రారంభించడం జరిగింది. రైతులు ఈ రోజు నుండి ఇంకా జూన్ వరకు కూడా మన దగ్గర వ్యవసాయ పరిశోధన స్థానం తాండూరులో రెండు రకాల కంది విత్తనాలను పొందే అవకాశం ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా ఎండు తెగులను తట్టుకొని గొడ్డు తెగులను తట్టుకునే ఆశ అనే రకం, అంటే ఐసిపిఎల్ ఎనభై ఏడు నూట పంతొమ్మిది అంటారు. అదేవిధంగా ఇటీవల విడుదలయ్యి రైతుల మన్ననను చూరగొన్నటువంటి తెలంగాణ కంది మూడు అనే రకాన్ని కూడా రైతులకు అందుబాటులో ఉంచడం జరిగింది. ఈ రకము దాదాపు ఎకరాకు ఆరు నుండి ఎనిమిది క్వింటాల వరకు దిగుబడిని ఇస్తుంది. రైతులు ఈ రకాన్ని రైతులందరూ కూడా సంతృప్తిని వ్యక్తం చేయడం జరిగింది.